ఓకే, ఇది విశాఖ ఎక్స్ప్రెస్ అండి.
ఇది ఈ పిక్ ఎప్పుడంటే? ఓకే.
మన ఆయన వరా గారు, మల్లపూడి వరా గారు, రాజు అండ్ మీ సినిమా చేశాను. ఆ సినిమాలో అప్పటి వరకు నేను హీరోగా చేసింది, రాజు గారు విలన్గా చేశారు కదండి. సో మేము మార్చుకున్నాం which places.
అది రాజమౌళి గారు చెప్పారని చెప్పి ఎవరో అన్నారు, సజెస్ట్ చేశారని చెప్పి.
అవునండి. అప్పుడు అని రాజమౌళి గారు ఏదో చెప్పారని వరా గారు, అంటే వరా గారు is very close friend of అందరికి. సో ఆయన వెల్ విషర్గా అందరు బాగా చూసుకునేవారండి. సో then Rajamouli గారు అడిగితే, నరేష్ ఎప్పుడు హీరో క్యారెక్టర్ చేస్తుంటాడు కదా రాజు, నువ్వు ఎప్పుడు ఆబ్వియస్లీ నువ్వు విలన్ అంటే యాంటిసిపేట్ చేస్తారు, అదర్ వే రౌండ్ అయితే బాగుంటుంది అంటే then sir బాగుంటుందని చేసాను. విశాఖ ఎక్స్ప్రెస్ ఓపెనింగ్ రోజు ఉండేది.
బట్ నాకు సీరియస్గా చాలా ఇష్టం అండి ఆ క్యారెక్టర్, మీరు చేసిన క్యారెక్టర్. అండ్
ఇది యముడుకు మొగుడు అండి.
యముడికి మొగుడు.
యముడుకు మొగుడు రిలీజు, ఎందుకంటే అప్పుడు చిరంజీవి గారి టైటిల్ అండి అది. సో ఆయన వెళ్ళి అడ్డాల చంటి గారు వెళ్ళి అడిగారు, ఇలా యముడుకు మొగుడు పెట్టుకుంటున్నామంటే ఓకే అండి, అంటే మీరే రావాలి అండ్ ఆయన ఆ టైటిల్ కాబట్టి సార్ మీరు వస్తే బాగుంటుంది అంటే అప్పుడు ఆయన కరెక్ట్గా ఎక్కడో అవుట్డోర్ ఎక్కడికి వెళ్ళారండి. లేదు లేదు నేను రాకపోయినా నేను చరణ్ పంపిస్తానని చరణ్ వచ్చారండి అప్పుడు.
అండ్ చరణ్ గారు వచ్చి ఏమన్నా అన్నారంటే మా నాన్నగారు టెక్లు నేను చేసుకుంటా మీరు చేస్తారని అన్నారు.
లేదండి, ఆయన అప్పుడు స్టేజ్ మీద చెప్పారు కదండి, నరేష్ చంటబ్బాయి సినిమా చేస్తే చూడాలని ఉంది అని ఆ రోజు అన్నారండి. కామెడీ సినిమా, నాన్నగారు ఆయన చిరంజీవి గారు చంటబ్బాయి కదండి, జంధ్యాల గారిది.
అవునండి, అవును.
ఆ సినిమా ఎప్పుడైనా నువ్వు చేస్తే బాగుంటుంది, అలాంటిది చేయాలని తను చెప్పాడండి తను ఆ రోజు.